Welcome to City Luxettipet Daily News. జై బాపు, జై భీం, జై సంవిధాన్. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను అందుతున్నాయా ప్రతి కార్యకర్త గ్రామ గ్రామాన తిరిగి ప్రజలకు వివరించాలని లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు పింగిలి రమేష్ పేర్కొన్నారు. శుక్రవారం కేసర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాదయాత్రలో ఉద్యమ జెండాను పట్టుకుని గ్రామ గ్రామాన ఒక గ్రామం నుండి మరొక గ్రామమునకు ర్యాలీ పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వ పథకాల గురించి వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమం మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు అధ్యక్షతన డీసీసీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి గ్రామంలో పాదయాత్ర ప్రారంభించే ముందుగా ఆ ఊరిలోని మహాత్మా గాంధీ మరియు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఫోటోలకు పూలదండ వేసి కార్యక్రమం నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, ఆర్టీఏ నెంబర్ అంకత్ శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికారి ప్రతినిధి బియ్యాల తిరుపతి, టీసీసీ అధికారి ప్రతినిధి పూర్ణచందర్, కాంగ్రెస్ నాయకులు ముత్తె సుధాకర్, కందుల మోహన్, దేవేందర్ రెడ్డి, కటకం రమేష్, నల్లపు పోచన్న, వెంకటస్వామి, చందు, రాయలింగు, సురేష్, లింగన్న మరియు ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ ప్రోగ్రాము ఏ కారణంగా, ఎందుకు కారణంగా మనం చేస్తున్నామంటే, ఇవాళ లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి వెళ్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధి విధానాల గురించి, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి పథకాల గురించి, అదేవిధంగా ఇవాళ doctor B R Ambedkar doctor B R doctor B R Ambedkar అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ రోజు భారతదేశంలో రాజరిక పాలన పోయిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం రచించారు. రాజ్యాంగం అంటే ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి, అనేక దేశాలు తిరిగి, అనేక రాజ్యాలు తిరిగి చూసి చదివి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు భారతదేశ రాజ్యాంగాన్ని రచించారు. ఇలా ఒకనాడు అంబేద్కర్ రాజ్యాంగం గురించి ఈ రాజ్యాంగాన్ని మారుస్తా అన్న సన్యాసి మంటలో కలిసిపోయింది కేసీఆర్. ఇదే విధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే మూడు సార్లు దేవుని పేరు చెప్పుకొని, రాముడు సీత అనుకుంటూ హిందువుల పేరు చెప్పుకొని, యుద్ధాల పేరు చెప్పుకొని మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ నీ యొక్క.
రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక బద్ధంగా ఒక కార్యక్రమం తీసుకుంటుందంటే ఇవాళ చాలా హర్షించదగ్గ విషయం. గౌరవ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో ఈ తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలో డిసిసి అధ్యక్షురాలు మనందరి ఆత్మీయురాలు గౌరవ పెద్దలు కుక్రెల సురేఖ ప్రేమ్ సాగర్ అన్న నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడే మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అన్ని విషయాలు మీకు చెప్పినటువంటి సందర్భంలో ఒకటి మాత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ జై జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే ఒక మూడు కార్యక్రమాల్లో ఒకటే ఆర్టికల్లో మూడు మూడు ముగ్గురిని అంటే ఇద్దరిని జాతీయ నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళను మనకు దేశం కోసం త్యాగదనులను స్మరించే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి సందర్భంలో చాలా శుభసూచకం. ఏదైతే అహింసావాదిగా అనేక కార్యక్రమాలు చేసి బ్రిటిష్ వాళ్ళను తరిమికొట్టి స్వాతంత్ర సమరయోధులు ఆనాటి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మహాత్మా గాంధీ గారు వారు చేసినటువంటి కార్యక్రమం చాలా మెరుగైనటువంటి సందర్భం. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త.
ప్రత్యేకంగా కోఆర్డినేటర్ గా వచ్చినటువంటి పెద్దలు వారి సమక్షంలో, డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి సమక్షంలో, మన గౌరవ ఎమ్మెల్యే గారి ప్రేమ్ సాగర్ రావు గారి అధ్యక్ష అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో చెప్పడం జరిగింది. మనకు ఏఐసిసి నుంచి వెళ్ళి ఏఐసిసి పిలుపు మేరకు, అదేవిధంగా టిపిసిసి పిలుపు మేరకు గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దానికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఏఐసిసి నుంచి తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీరందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది, మొన్న మాకు గ్రామాన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా ఏకమై దాంట్లో భాగంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మన విధి విధానాల గురించి ప్రత్యేక పథకాలు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరుస్తుంది, ప్రతి ఇంటింటికి మనం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే పథకాలు ఏ విధంగా చేరుతున్నాయి అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మన కాంగ్రెస్ పార్టీ పట్టుకొమ్మలాగా ఉన్నటువంటి కార్యకర్తలు, లీడర్లది ముఖ్య నాయకత్వం వహించాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధానం అనే కార్యక్రమం ఎందుకు తీసుకుంటున్నారంటే, మనకు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండి అహంకార పూరితమైనటువంటి అనాలోచిత నిర్ణయాలతోటి చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా చట్టసభల్లో, పార్లమెంటులో, దేవాలయం లాంటి